Hi, welcome to my channel Jo's Diet Talk. And ఈరోజు మనం వీడియోలో ట్రైగ్లిసరైడ్స్ బ్లడ్లో ఎలా న్యాచురల్గా తగ్గించుకోవాలో చూద్దాం. దీనికన్నా ముందు అసలు ట్రైగ్లిసరైడ్స్ అంటే ఏంటి, దీన్ని ఎలా న్యాచురల్గా తగ్గించుకోవాలి, దీంతో పాటు కొన్ని home remedies, tips and complete diet plan గురించి తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం బ్లడ్లో లిపిడ్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకుంటామో అందులో HDL cholesterol, LDL cholesterol and triglycerides, VLDL అనే దాని గురించి చూస్తూ ఉంటాం. చాలా వరకు ఇంటర్నెట్లో మీకు good cholesterol and bad cholesterol పైన వేల వీడియోస్ కనిపిస్తాయి. కానీ ట్రైగ్లిసరైడ్స్ పైన చాలా తక్కువ వీడియోస్ అనేవి కనిపిస్తాయి. ఈ మధ్యకాలంలో 25 వయసు దాటిన వాళ్ళకి కూడా ఈ ట్రైగ్లిసరైడ్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. సో దానినే మనం హైపర్ ట్రైగ్లిసరైడేమియా అని అంటాం. అసలు ఈ ట్రైగ్లిసరైడ్స్ అంటే ఏంటి, అసలు ఇవి ఎందుకు ఫార్మేషన్ అవుతాయి అండ్ దీనికి ట్రైగ్లిసరైడ్స్ అని పేరు ఎందుకు వచ్చింది, అవన్నీ డీటెయిల్స్ ఫస్ట్ తెలుసుకుందాం. ట్రైగ్లిసరైడ్స్ అనేవి మన ఫ్యాట్ సెల్స్ లేదా టిష్యూలో స్టోర్ అయ్యి ఉంటాయి. Triglycerides 3 fatty acid glyceride molecules and దీంతో పాటు ఎస్టర్ డిరైవ్డ్ గ్లిజరాల్తో కంబైన్డ్ అవుతాయి కాబట్టి దీన్ని ట్రైగ్లిసరైడ్స్ అని అంటారు. ఎప్పుడైతే మీరు ఫాస్టింగ్ మోడ్లో ఉంటారో మన బాడీ యొక్క హార్మోన్స్ ఈ ట్రైగ్లిసరైడ్స్ని రిలీజ్ చేస్తుంది. బేసికలీ ఈ ట్రైగ్లిసరైడ్స్ వల్ల మన బాడీకి కావాల్సిన ఎనర్జీ అనేది లభిస్తుంది. అందుకే చాలామంది ప్రీ డయాబెటిక్ అండ్ డయాబెటిక్ పేషెంట్స్లో ఎక్కువగా ఈ ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ కనిపిస్తాయి. ఇప్పుడు అసలు ట్రైగ్లిసరైడ్స్ ఎందుకు ఎక్కువగా పెరుగుతాయో చూద్దాం. మనం తినే ఫుడ్, ఆహారం కరెక్ట్గా లేకపోతే, ఎక్కువగా జంక్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకున్నట్టయితే, ఎక్కువగా మెడికల్ ఇష్యూస్ లైక్ డయాబెటీస్ కానీ మెటబాలిక్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నట్టయితే, మెడికేషన్స్ ఎక్కువగా వాడుతున్నట్టయితే, దీంతోపాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నట్టయితే, మీ ఐడియల్ బాడీ వెయిట్ కనుక మెయింటైన్ చేయకుండా ఒబేసిటీలో ఉన్నట్టయితే అండ్ హెరిడిటరీ, ఎక్కువగా స్మోక్ చేయడం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ కరెక్ట్గా లేనందువల్ల, సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, ఎక్సర్సైజెస్ అస్సలు లేకపోవడం వల్ల కూడా మనకి ట్రైగ్లిసరైడ్స్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. అసలు మన బ్లడ్లో ట్రైగ్లిసరైడ్స్ ఎంత ఉంటే నార్మల్లో చూద్దాం. 150 mg per decilitre కన్నా తక్కువగా ఉంటే ఇది నార్మల్ రేంజెస్ అని చెప్పొచ్చు. 150 దాటాయి అంటే 150 నుంచి 199 mg per decilitre ఉందంటే మీరు బార్డర్ లైన్ ట్రైగ్లిసరైడ్స్లో ఉన్నారని అర్థం. హై లెవెల్స్ కనుక చూసుకున్నట్టయితే 200 కన్నా ఎక్కువగా ఉన్నట్టయితే హై లెవెల్స్ అని అర్థం. వెరీ హై కనుక చూసుకున్నట్టయితే 500 mg per decilitres కనుక ఉన్నట్టయితే ఇది హై లెవెల్స్ ఆఫ్ ట్రైగ్లిసరైడ్స్ అని చెప్తాం. ఆల్రెడీ మీ ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. First, hardening of arteries. మన హార్ట్లో ఉండే ఆర్టరీస్ అనేవి బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దీనివల్ల మనకి అథెరోస్క్లెరోసిస్ లేదా స్ట్రోక్ లేదా ఇతర కార్డియోవాస్కులర్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఫ్యాట్ సెల్స్లో ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా పెరగడం వల్ల డయాబెటీస్ రిస్క్ అనేది కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే ఫ్యాట్ సెల్స్లో ట్రైగ్లిసరైడ్స్ ఇంక్రీజ్ అవుతుందో మన బాడీ సైటోకైన్స్ అనే ఇన్ఫ్లమేటరీ సెల్స్ అనేవి రెస్పాండ్ అవుతాయి అండ్ ఇవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. దీనివల్ల మన బాడీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతుంది. దీనివల్ల మీకు డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ రిస్క్ వచ్చేసి ఫ్యాటీ లివర్ డిసీజ్. మనం ఎప్పుడైతే స్కాన్ చేసుకుంటామో అబ్డామినల్ స్కాన్లో grade 1 fatty liver, grade 2 fatty liver అని చూస్తూ ఉంటాం. సో మన బాడీలో ఎప్పుడైతే triglycerides and LDL cholesterol levels అనేవి ఎక్కువగా పెరిగిపోతాయో ఇది మన లివర్లోకి వెళ్ళి డిపాజిట్ అవుతాయి. సో దీనివల్ల లివర్ ఫంక్షనింగ్ కూడా ప్రాబ్లం అవుతుంది. సో దీనివల్ల ఫ్యాటీ లివర్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా పెరిగిపోతాయి. ఒకవేళ మీకు కనుక ఫ్యాటీ లివర్ సమస్యలు ఉన్నాయంటే నేను కింద ఒక లింక్ పెట్టాను, దాంట్లో డైట్ ఫర్ ఫ్యాటీ లివర్ అనేది ఉంటుంది, అది మీరు చెక్ చేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి metabolic syndrome. Metabolic syndrome actually మీరు diabetes, obesity and cardiovascular disease మూడు కంబైన్డ్ అయితే మెటబాలిక్ సిండ్రోమ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఒకవేళ మీకు ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువగా ఉన్నాయి నార్మల్ కన్నా, then మీరు మెటబాలిక్ సిండ్రోమ్లో బాధపడుతున్నారని అర్థం. మీరు కనుక ఓవర్ వెయిట్ ఉండి మీ ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయంటే మీరు కంపల్సరీగా healthy diet plan for weight loss వీడియోని చెక్ చేయండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను. నెక్స్ట్ రిస్క్ వచ్చేసి జాంతోమాస్. జాంతోమాస్ జనరలీ మనకి ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఫార్మేషన్ అవుతుంది. ఇది ఒక వ్యాక్సీ సబ్స్టెన్స్ లేదా బంప్స్ లాగా మీ కంటి దగ్గర లేదంటే మీ ఆర్మ్స్ దగ్గర, లెగ్స్ దగ్గర, ఎల్బోస్ దగ్గర కలర్ చేంజింగ్తో పాటు కనిపిస్తుంది. కొంతమందికి వైట్ కలర్లో ఉంటుంది, పింక్ కలర్ అండ్ కొంతమందికి ఎల్లో కలర్లో కూడా ఫార్మేషన్ అవుతుంది. ఇప్పుడు ట్రైగ్లిసరైడ్స్ ఇంట్లో తగ్గించుకోవడానికి కొన్ని చిట్కాలు చూద్దాం. మనం యూస్ చేసుకునే ఫ్యాట్ లేదా ఆయిల్స్. మనం యూస్ చేసుకునే ఫ్యాట్ అండ్ ఆయిల్స్ చాలా ముఖ్యమైనది ఉండాలి. ఎందుకంటే మీరు ఒక బ్యాడ్ కుకింగ్ ఆయిల్ యూస్ చేశారనుకోండి, బాడీలో చాలా మట్టుకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. అదే మీరు హెల్దీ ఫ్యాట్స్ యూస్ చేసుకున్నారనుకోండి, బాడీలో ఎటువంటి హార్మ్ జరిగినా దాన్ని రికవర్ చేయడానికి కూడా సహాయపడుతుంది. సో ఎలాంటి కుకింగ్ ఆయిల్ యూస్ చేయాలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, చెక్ చేయండి. మనం తినే కార్బోహైడ్రేట్స్ కూడా రైట్ వేలో చూస్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్పేలాగే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ని అవాయిడ్ చేసి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేసుకోండి. రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్లో ఎక్కువగా sugar, maida, cornflour, sabudana, pasta, noodles, bread, all bakery items ఇలాంటివన్నీ టోటల్లీ ఆపేసేయాలి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్లో మల్టీగ్రెయిన్ ఫ్లోర్ కానీ లేదంటే మిల్లెట్స్, ఓట్స్ కానీ, కిన్వా, చిరుధాన్యాల్లో కొర్రెలు, సామెలు, ఆరికెలు ఇలాంటివన్నీ మనం ఉపయోగించుకోవచ్చు.
Next important macronutrient proteins. Right protein తీసుకోవడం వల్ల cholesterol levels and triglycerides levels తగ్గే అవకాశం ఉంటుంది. స్పెషల్లీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండే ఆహారాలు తినడం వల్ల ట్రైగ్లిసరైడ్స్ తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. అందులో ఫ్యాటీ ఫిషెస్ కానీ like salmon, mackerel, anchovy, tuna ఇలాంటివి. అండ్ వెజిటేరియన్ సోర్సెస్లో మనం చూసుకున్నట్టయితే వాల్నట్స్ కానీ, ఆల్మండ్స్ కానీ, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివి కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మీకు ఫిషెస్ కనుక దొరకలేదనుకోండి, సప్లిమెంటేషన్ కూడా ఉపయోగించుకుంటే తొందరగా ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ తగ్గే అవకాశం ఉంటుంది. మీకు కనుక ట్రైగ్లిసరైడ్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్టయితే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ని ఎక్కువగా ఉపయోగించుకోండి. Next fruits and vegetables. Fruits and వెజిటేబుల్స్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు చూస్ చేసుకునే వెజిటేబుల్స్లో డార్క్, బ్రైట్ కలర్వి ఎక్కువగా తీసుకోండి. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిస్తుంది అండ్ మనకి అవసరం లేని ప్లేక్ ఫార్మేషన్ కూడా తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. స్పెషల్లీ గ్రీన్ కలర్డ్ వెజిటేబుల్స్ అనేవి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అన్ని ఆకుకూరలు లైక్ పాలకూర కానీ, మెంతి కూర కానీ, తోటకూర కానీ ఇలాంటివి వాడుకోవచ్చు. అండ్ దీంతో పాటు మునగాకులు కూడా చాలా మంచిది. మునగాకు పప్పు ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. రాడిష్ లీవ్స్ కానీ ఇంకా ఏవైనా గ్రీన్ కలర్డ్ వెజిటేబుల్స్ మీ డైట్లో కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోండి. Red, yellow, green coloured fruits and vegetables డైట్లో ఎక్కువగా ఉపయోగించుకోండి. దీంతో పాటు soluble fibers and insoluble fibers కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువగా సొరకాయ, బెండకాయ, క్యారెట్, బీట్రూట్, ఆరెంజ్ కానీ, apple, watermelon, musk melon, grape fruits and జామకాయ, లెమన్ ఇలాంటివన్నీ మనం ఉపయోగించుకోవచ్చు. Smoke, alcohol, nicotine and alcohol ఎక్కువగా తీసుకోవడం వల్ల మెటబాలిజం డౌన్ అయిపోతుంది. సో దీనివల్ల మీ lung functioning and liver functioning కరెక్ట్గా అవ్వవు. సో దీన్ని టోటలీ ఆపేయడం మంచిది. నెక్స్ట్ మీ బరువుని చెక్ చేసుకోండి. మీ ఐడియల్ బాడీ వెయిట్ని మెయింటైన్ చేసేలాగా చూడండి. ఒకవేళ అది ఓవర్ వెయిట్ ఉన్నట్టయితే మీరు ఎక్స్ట్రా క్యాలరీస్ తినడాన్ని ఆపేయండి. సో దీనివల్ల ఎక్సెస్ ఫ్యాట్ సెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి. సో దీనివల్ల ట్రైగ్లిసరైడ్స్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. So calorie restricted diet follow అవ్వడం వల్ల ఓవరాల్ హెల్త్ని మీరు ఇంక్రీజ్ చేసుకోగలుగుతారు. మీ బరువుని తగ్గించుకోవడానికి ఒక హెల్దీ డయట్, దీంతోపాటు ఎక్సర్సైజ్ని చేయాలి. ఒకవేళ మీరు ఎక్సర్సైజెస్ని రెగ్యులర్గా చేస్తున్నారంటే మీ బాడీ ఫంక్షన్స్ ఏవైతే కరెక్ట్గా అవ్వట్లేదో అవి కూడా కరెక్ట్గా అవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల మన బాడీలో ఉండే ఎక్సెస్ ఫ్యాట్ని కూడా తగ్గే అవకాశం చూపిస్తుంది. సో దీంతోపాటు ఒక రైట్ డైట్. సో ఇప్పుడు ఒక రైట్ డైట్ ట్రైగ్లిసరైడ్స్ని తగ్గించుకోవడానికి ఎలా వాడుకోవాలో చూద్దాం. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే క్యారెట్ జ్యూస్ లేదా లెమన్ వాటర్ని ఎంటీ స్టమక్లో తీసుకోండి. దీంతో పాటు 6 బాదాంలని సోక్ చేసి పైన స్కిన్ తీసేసి తీసుకోండి. లేదంటే వాల్నట్స్ని సోక్ చేసి కూడా తీసుకోవచ్చు. ఒకవేళ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మీకు గనక తక్కువగా ఉన్నట్టయితే గార్లిక్ అంటే వెల్లుల్లిని 2 రెబ్బలు తీసుకుంటే మంచిది.
దీని తర్వాత హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఏదైనా ఒక ఫిజికల్ యాక్టివిటీని చేయండి. Walking, jogging, exercises, gym, floor exercises, yoga ఇలాంటివి ఏవైనా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీల్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ ఎర్లీగా చేయండి. అరౌండ్ 8 to 9 లోపు మీ బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేయండి. అండ్ బ్రేక్ఫాస్ట్లో నేను డిఫరెంట్ ఆప్షన్స్ ఇస్తున్నాను, ఇందులో ఏవైనా మీరు చూస్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో మీరు ఓట్స్ ఉప్మా, అంటే ఓట్స్ ఉప్మాలో ఎక్కువగా వెజిటేబుల్స్ యాడ్ చేసి ఒక కప్ తీసుకోవచ్చు. లేదంటే మీరు ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకోవచ్చు. ఇడ్లీ దోశ ఏది తీసుకున్నా ఇందులో కొంచెం మిల్లెట్ పౌడర్ లేదా ఓట్స్ పౌడర్ యాడ్ చేసి తీసుకోండి. దీంతో పాటు mint chutney and drum stick అంటే మునగాకులతో చేసిన సాంబార్ని ఆప్ట్ చేసుకోండి. మునక్కాయలు మరియు మునగాకు ఆకులని కూడా వేసి సాంబార్ లాగా చేసి తీసుకోండి. లేదంటే మీరు పోహా అటుకులతో చేసిన ఉప్మా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ నాన్ వెజిటేరియన్ తింటారు అంటే 2 గుడ్లని తీసుకొని ఆమ్లెట్ లాగా చేసి 2 బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవచ్చు. Mid morning around 11 o'clockకి 1 cup green టీని చూస్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఒక టీ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోండి. అండ్ ఇంకా ఆకలిగా ఉంటే యాపిల్ కానీ గ్వావా కానీ ఆరెంజ్ కానీ లేదంటే ఏదైనా ఒక ఫ్రూట్ని మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి అండ్ ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వద్దు, ఏం తినాలి ఏం తినద్దు అనే కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే మీరు నాకు మెయిల్ చేయొచ్చు. That is josdiettalk@gmail.com. నేను ఒక డీటెయిల్డ్గా డైట్ ప్లాన్ని కస్టమైజ్ చేసి నేను మీకు ఇస్తాను, అకార్డింగ్ టు your age, me life style and me timings and me cuisine ప్రకారం. ఇప్పుడు నెక్స్ట్ మీల్లోకి వెళ్ళిపోదాం. Next meal lunch. Lunch around 1 o'clockకి చేస్తే మంచిది. లంచ్కి ముందు కంపల్సరీ ఒక వెజిటేబుల్ సాలెడ్ని చూస్ చేసుకోండి. ఇందులో టమాటా కానీ రాడిష్, ముల్లంగి కానీ అండ్ దీంతో పాటు క్యారెట్, కుకుంబర్, బీట్రూట్, స్ప్రౌట్స్ కూడా ఉండేలాగా చూసుకోండి. కంపల్సరీ ఇది ఒక ప్లేట్ని తీసుకోండి. దీంతో పాటు 2 పుల్కాలని తీసుకోండి. లేదు మీరు చపాతీ వద్దనుకుంటే బ్రౌన్ రైస్ని ఆప్ట్ చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ రైస్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఒక కప్పు ఆకుకూర పప్పు అండ్ ఏదైనా ఒక వెజిటేబుల్ ఇందాక నేను మెన్షన్ చేశాను కదా, దాంట్లో ఏదైనా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. ప్రోటీన్స్లో ఓన్లీ దాలే కాకుండా ఉలవచారుని ఆప్ట్ చేసుకోవచ్చు. కుక్ చేసిన స్ప్రౌట్స్ తోటే మనం పప్పులాగా చేసి తీసుకోవచ్చు. లేదంటే చోలే, రాజ్మా, చిక్పీ, చనా దాల్ ఇలాంటివి కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. వారంలో 2 సార్లు మీరు ఫిష్ కర్రీని ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ కంపల్సరీ ఈ ప్రోటీన్ బేస్డ్ ఐటెంలో వెల్లుల్లి ఎక్కువగా వాడండి. దీంతో పాటు మెంతులని అండ్ దాల్చిన చెక్క పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి ఎక్కువగా ఉపయోగించుకోండి. అరౌండ్ 3 గంటలకి అలా మీరు మజ్జిగ కానీ గ్రీన్ టీ కానీ అండ్ గ్రీన్ టీ తీసుకున్నప్పుడు కంపల్సరీ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ని లేదా చియా సీడ్స్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు.
Evening meal around 5 o'clockకి అలా సన్ఫ్లవర్ సీడ్స్ లేదా పంకిన్ సీడ్స్ని 2 టీ స్పూన్లని తీసుకోవచ్చు. లేదంటే రోస్టెడ్ శనగలని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. Next meal dinner. Dinner 7 o'clock లోపు కంప్లీట్ చేయండి. డిన్నర్లో మీరు ఒక వెజిటేబుల్ సాలెడ్ తీసుకోవచ్చు. దీంతో పాటు వెజిటేబుల్ దలియా లేదంటే ఓట్స్ ఉప్మా ఒక బౌల్ తీసుకోవచ్చు. లేదు మీకు మిల్లెట్స్ తినే అలవాటు ఉందంటే మిల్లెట్స్ కిచిడి చేసుకోవచ్చు, మిల్లెట్ రైస్ కూడా చేసుకొని తీసుకోవచ్చు. దీంతో పాటు ఒక కప్ పప్పు అండ్ దీంతో పాటు వెజిటేబుల్ కర్రీని ఆప్ట్ చేసుకోండి. పడుకునే ముందు మీరు ఒక కప్పు పాలని, పాలల్లో కొంచెం పసుపు మరియు దాల్చిన చెక్క పొడిని వేసుకొని తీసుకోండి. మీకు కనుక ఈ వీడియోలో కొంచెమైనా బెనిఫిట్ అయ్యిందనుకోండి, లైక్ చేయండి, కుదిరితే కమెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఒక ఎంకరేజ్మెంట్ అనేది లభిస్తుంది. దానివల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువగా చేస్తాను. Thank you so much for watching my channel.